శుభాకర శుద్ధాకర విశుద్ధ.
హల్లెలూయా. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అందరికీ మరణాత. మొట్టమొదటిసారిగా దేవాది దేవుడు మరొక అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రభువుని స్తుతిస్తూ, అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక వర్తమానాల శీర్షికను మానక ఆసక్తితో ఆపేక్షిస్తున్న ప్రతి విశ్వాసికిని, ఆత్మీయులకును, భక్తుల శ్రేయోభిలాషులకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మీరు ఎవరైనా ఇదే మొదటిసారి మన ఛానల్ చూసిన వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంబంధమైన ఈ కార్యక్రమంలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా కొరకు ప్రార్థన చేయండి. మాకు ఇచ్చిన వీరమ్మగుంట, వసంతవాడ, ఈదులగుంట సంఘాలు క్షేమాభివృద్ధిగా ఉండాలని, మంచి అభివృద్ధి పరిచర్యలో దేవుడు మనకు అనుగ్రహించాలని మా కొరకు కూడా ప్రార్థన చేయండి. రండి, ఈ పూట దేవుని సన్నిధానమందు ప్రభు మనతో మాట్లాడబోతున్న ప్రతి మాటను ఆసక్తితో విందాం. సమూయేలు రాసిన మొదటి గ్రంథం, మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 8వ వచనం. మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 8వ వచనం. నేను ఈ దండును తరిమిన ఎడల దాన్ని కలుసుకొందునా అని యెహోవా యొద్ద దావీదు విచారణ చేయగా, యెహోవా తరుము, నిశ్చయముగా నీవు వారిని కలుసుకొని తప్పక నీ వారందరినీ దక్కించుకుందువని సెలవిచ్చాను. ఇదొక వాగ్దానము. వాగ్దాన సందేశానికైతే ఇది చాలా చక్కగా బాగుంటుంది. కానీ మన అనుదిన మన్నా ప్రేక్షకులకు ఈ సందేశాన్ని ఈరోజు నేను ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఇక్కడ మనందరికీ దావీదు అనే భక్తుల గురించిన విషయాన్ని మనందరికీ తెలుసు. దావీదు తన జనముతో సిక్లగులో కాపురం ఉంటున్నాడు. ఒక పర్యాయము యుద్ధము చేయడానికి ఆయన వెళ్ళవలసి వచ్చింది. ఆ యుద్ధ సమయంలో తనతో పాటు ఒక 300 నుంచి 400 మంది జనాన్ని తన వెంట పెట్టుకొని తీసుకొని వెళ్తాడు. వెళ్ళిన మూడో రోజు అమాలేకులు ఈ సిక్లగుకు వచ్చి స్త్రీలేమి పురుషులేమి అందరినీ పట్టుకొని చెరకు పట్టుకొని వెళ్ళిపోతాడు. యుద్ధాన్ని నుంచి తిరిగి వచ్చిన దావీదుకిని, దావీదు వెనకాల ఉన్న సైనికులకి ఒకేసారి గుండె పగిలినంత పని అవుతుంది. కారణం, తమ ఇంట్లో వారిని చెరపట్టబడ్డారని, వారికి వారికి లేరని సంగతి తెలుసుకున్నప్పుడు వారందరూ కూడా కన్నీరు పెట్టుకుంటారు. ఆఖరికి దావీదు సైతము తనకు శక్తి లేనంతగా ఏడుస్తాడు. అంటే ఏడ్చి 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 ఇక తనకు శక్తి ఉండదు. జనులందరూ అంటారు కదా వాళ్ళు వాళ్ళు, దావీదు మనల్ని తీసుకెళ్ళకపోయి ఉంటే మన కుటుంబాన్ని మనం కాపాడుకునే వాళ్ళం, ఇప్పుడు మనం ఏం చేద్దాం, దావీదుని చంపేద్దాం, అంత కోపం వస్తుంది నాకు అని దావీదు మీదకి తిరుగుబాటు చేయాలనుకుంటున్న సమయంలో దావీదు యెహోవాను బట్టి బలం తెచ్చుకొని ఎఫోదును ధరించి యెహోవా మందిరానికి వెళ్ళి ఇలా ప్రార్థన చేస్తాడు. ప్రభువా, నా కుటుంబాన్ని, నాతో పాటు ఉన్న జనుల యొక్క కుటుంబాలను అమాలేకులు చెరపట్టారు, వెళ్ళమంటావా, వాళ్ళని తరవమంటావా, వాళ్ళని కలుసుకోమంటావా అనే విషయాన్ని ప్రభు దగ్గర అడిగినప్పుడు ప్రభు ఇస్తున్న జవాబు, వెళ్ళు, తరుము, వారిని కలుసుకో. ఇక్కడ మనకు కనబడిన మాట ఏంటంటే, నిశ్చయముగా నీవు వారిని కలుసుకుని తప్పక నీ వారందరినీ దక్కించుకుందు అని సెలవిచ్చాను. నీవు వారిని దక్కించుకుందువు, దక్కించుకుందువు. ఈ మాట పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు నన్ను ప్రేరేపిస్తున్నాడు. కొన్నిసార్లు మనం కొన్ని పోగొట్టుకుంటూ ఉంటాం. డబ్బును పోగొట్టుకుంటాం, ఆస్తిని పోగొట్టుకుంటూ ఉంటాం, ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటూ ఉంటాం, మనుషుల్ని పోగొట్టుకుంటాం, ఉద్యోగాలను పోగొట్టుకుంటాం, పదవుల్ని పోగొట్టుకుంటాం, వాహనాలను పోగొట్టుకుంటాం. చాలా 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 మానవ జీవితంలో పోగొట్టుకోవడం అనేది ఒక సహజం. అది పెద్ద విశేషము కాదు, ఆశ్చర్యము కాదు. అరే పోయింది, వదులుకోవడం వల్ల, తీసివేయడం వల్ల కొన్ని పదవులు కూడా, అధికారాలు కూడా పోతూ ఉంటాయి. కానీ దొరకడం, దక్కించుకోవడం అనేది చాలా శ్రేష్టమైంది. కొన్నిసార్లు పోయినవి దొరకవు. కానీ కొంతమందికి ఒరే నువ్వు గట్టి సొమ్మురా అందుకని దొరికిందిరా అని అంటాం. అంటే అది వాళ్ళదైతే, మన పూర్వీకులు చెప్పే మాట ఏంటంటే, అది వాళ్ళదైతే, వాడి కష్టమైతే తప్పకుండా దొరుకుతుంది, ఎక్కడికి పోదు అంటాం. అంటే ప్రభు కూడా మనందరికి చెప్పాలనుకుంటున్న మాట ఏంటంటే, అన్నీ దక్కించుకుంటావు. బైబిల్ గ్రంథంలో ఒక అధ్యాయమే ఉంది, దక్కించుకునే అధ్యాయం. లూకా సువార్త 15వ అధ్యాయం. మొదటిగా తప్పిపోతుంది గొర్రె, మళ్ళీ దొరికితే భుజం మీద వేసుకొని దక్కించుకొని తిరిగి తన ఇంటికి వస్తాడు.
రెండో ఉపమానంలో ఆమె దగ్గర 10 వెండి నాణాలు ఉన్నాయి. అందులో ఒకటి పోయింది, 9 ఉన్నాయి. కానీ ఆ పోయిన ఒక్కదాన్ని దక్కించుకోవడానికి ఆమె దీపం వెలిగించింది, చీపురు పెట్టి తుడిచింది. తిరిగి సంపాదించుకున్నప్పుడు రండి నాతో సంతోషించండి, నేను పోగొట్టుకున్న దాన్ని దక్కించుకున్నానంట. అలాగే తండ్రి కూడా చిన్న కుమారుని పోగొట్టుకుంటాడు. అతడు తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చినప్పుడు నా కుమారుడు కొరకు విందు చేయండి, అతను నేను పోగొట్టుకున్నాను, మళ్ళీ దక్కించుకున్నాను. ఇలాగా బైబిల్ గ్రంథంలో ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా మనం అన్నీ కూడా చూస్తూ ఉంటాం. అయితే మనం ఏం దక్కించుకోవాలి? ప్రాముఖ్యంగా మనం ఏం దక్కించుకోవాలి, లేదా దేవుడు దక్కించినవి కొన్ని బైబిల్ గ్రంథంలో ఏమున్నాయి అని మనం ఆలోచన చేస్తే, మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే యోబు గ్రంథం 42వ అధ్యాయంలో మనకి భక్తుడైన యోబు కనబడతాడు. ఆ యోబు 42వ అధ్యాయం 10వ వచనంలో అతనికి ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, భార్య పోయింది, చివరి ఆఖరికి పిల్లలు కూడా పోయారు. అన్నీ తను ఎలా దక్కించుకున్నాడంటే రెండంతలుగా దక్కించుకున్నాడు. రెండంతలుగా. ఇక్కడ మనం ఏం రాసుకోవచ్చు అంటే, పోయిన ధనాన్ని దేవుడు మనకిస్తాడు, సొమ్ము దక్కించుకోవాలి, పోయిన ఆత్మీయతను దక్కించుకోవాలి. దేవుడు ఆ దక్కించేది కూడా ఎలా ఇస్తున్నాడంటే రెండంతలుగా తిరిగిస్తున్నాడు, రెండంతలుగా తిరిగిస్తున్నాడు. కాబట్టి రెండంతలుగా దేవుడు దక్కించుకోవడానికి దావీదు జీవితంలో కూడా అదే కదా. వెళ్ళాడు, వాళ్ళని తరిమాడు, ఏం సంపాదించుకున్నాడు దావీదు అని ఒకవేళ అడిగితే మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయం 18వ వచనం కానీ చదువుకుంటే బైబిల్ ఎలా అంటుంది, ఇలాగున దావీదు అమాలేకుని దోచుకొని పోయిన దాన్నంతటిని తిరిగి తెచ్చుకొని మరియు అతడు తన ఇద్దరు భార్యలను రక్షించెను. కుమారులేమి కుమార్తెలేమి దోపుడు సొమ్మేమి వారు ఎత్తుకుపోయిన దానంతటిని కొద్దిదేమి గొప్పదేమి మరియు తక్కువ కాకుండా దావీదు సమస్తమును రక్షించెను. చూస్తారు. మరియు దావీదు అమాలేకుల గొర్రెలన్నిటినీ గుడ్లన్నిటినీ పట్టుకొని ఇవి దావీదునకు దోపుడు సొమ్మని జనులు మిగులు తన సొంత పశువుల మందగా వీటిని తోలిరి. కాబట్టి దావీదుకు దక్కినట్లుగా, యోబు గారికి దక్కినట్లుగా నీ దోపుడు సొమ్ము లేదా నీ సొమ్ము నువ్వు పోగొట్టుకున్న ఏదైనా, భార్య అయినా బిడ్డలైనా వాటన్నిటినీ దేవుడు నీకు రెండంతలుగా తిరిగి ఇవ్వబోతున్నాడు. అంటే ఇద్దరు భార్యలు ఇస్తారని కాదు అక్కడ అర్థం. గమనించండి ప్రియులారా, నువ్వు పోగొట్టుకున్న దానిని ప్రభు ఇస్తాను అని మాటిస్తున్నాడు. అది సొమ్మైనా ఇంకేదైనా. నమ్ము, విశ్వసించు. ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. నువ్వు తప్పక అందరినీ దక్కించుకున్నట్లు పోయిన నీ సొమ్ము, పోగొట్టుకున్న నీ సొమ్ము, నీ కష్టార్జితము నువ్వు తిరిగి సంపాదించుకోబోతున్నావు. నాణ్యం దొరకగానే రండి సంతోషిద్దామని చెప్పినట్లుగా మన జీవితంలో ఒక గొప్ప శ్రేష్టకరమైన అనుభవం మన దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించి దక్కించుకునేటట్లుగా మనకి దేవుడు మన సొమ్మును మనకి తిరిగి అనుగ్రహించును గాక. దేవుడు తిరిగి లాభాన్ని, నీ వ్యాపారాన్ని, నీ సొమ్మును, నీ ఆర్థిక స్థితిని మన దేవుడు అనుగ్రహించును గాక. ఇలా చెప్పుకుంటూ ఉంటే చాలా విషయాలు ఉంటాయి. కానీ మొట్టమొదటిగా రెండంతలుగా దేవుడు సొమ్మును తిరిగి ఇచ్చినట్లుగా దావీదు జీవితంలో కూడా మనం చూస్తున్నాం ఈ అనుభవాలు. ఇక రెండోది మనం చూసిన వారమైతే, రాజ్యాన్ని దక్కించుకుందువు. రాజ్యాన్ని దక్కించుకుందువు. మనకి దానియేలు గ్రంథం 4వ అధ్యాయంలో నెబుకద్నెజరు యొక్క అనుభవాన్ని మనందరికీ తెలుసు. ఓ రోజు ఆ యొక్క బబులోను మహాపట్టణాన్ని చూసి, దాని వైభవాన్ని చూసి, తను కట్టుకున్న నివాసాన్ని చూసి ఏమంటాడంటే, ఈ మహాబబులోను విశాలమైన పట్టణం నా బలాధికారం, నా ప్రభావం అని విర్రవీగుతాడు. వెంటనే ఆకాశం నుండి ఒక వార్త ఏమనంటే, నెబుకద్నెజరు, నువ్వు పలికిన దానికి నువ్వు దాన్ని అనుభవిస్తావు. రాజ్యం పోతుంది, పశువుల వలె నువ్వు మేస్తావు, నీ స్థితి అదో పాతాళం అయిపోతుంది అన్నట్టుగా ఆకాశం నుండి మాట్లాడితే, వెనువెంటనే నెబుకద్నెజరు తన ఆస్తిని, తన కుటుంబాన్ని, తమ సమస్తాన్ని, తన రాజ్యాన్ని సైతం విడిచిపెడతాడు. అయితే పశ్చాత్తాపడినప్పుడు బైబిల్ చెప్తున్న మాట చదువుతున్నాను చూడండి ప్రియులారా, 34 నుంచి చదువుతా. ఆ కాలం గడిచిన పిమ్మట నెబుకద్నెజరు, నేను మరలా మానవ బుద్ధి గలవాడనై నా కండ్లు ఆకాశము తట్టు ఎత్తి చిరంజీవియు సర్వోన్నతుడగు దేవుని స్తోత్రము చేసి ఘనపరచి స్తుతించితిని. ఆయన అత్యధికముగా చిరకాలము వరకు ఆయన రాజ్యము తరతరములున్నవి. భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రాని వారై ఆయన పరలోక సేన ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చెయ్యి పట్టుకుని నీవేమి చేయుచున్నావని ఆయన చెప్పుటకు ఎవడనూ సమర్థుడు కాడు. ఆ సమయమందు నా బుద్ధి మరలా నాకు వచ్చెను. రాజ్య సంబంధ యొక్క ప్రభావమును, నా ఘనతయు, నా తేజస్సును నాకు కలిగెను.
నా మంత్రులను నా కేంద్ర అధిపతులను నా యొద్ద ఆలోచన చేయవచ్చిరి. నా రాజ్యము నాకు స్థిరపడగా నేను మరి ఎక్కువగా ఘనత నొందితిని. నెబుకద్నెజరు యొక్క రాజ్యాన్ని తిరిగి ఇచ్చాడు. దావీదు జీవితంలో కూడా మనం చూస్తే దేవుడు ఏమి తిరిగి దక్కించుకున్నాడంటే తన యొక్క కుటుంబమే ఒక రాజ్యం. తమ పిల్లలు, తమ భార్యలు, మళ్ళీ తన వెనకాల ఉన్న 400 మంది లేదా 300 మంది యొక్క కుటుంబాలు తిరిగి ఇచ్చాడు. కుటుంబాలని అనొచ్చు, రాజ్యాలు అనొచ్చు, మళ్ళీ దక్కించుకున్నాడు, మళ్ళీ దక్కించుకున్నాడు. ఇక మూడోది మనం చూసిన వారమైతే చిట్ట చివరిది ప్రాణాలు దక్కించుకున్నారు. ప్రాణాలు, వారి కుటుంబమే వాళ్ళకి ప్రాణం. ఈ ప్రాణం దక్కించుకోవడం బైబిల్ గ్రంథంలో చాలా అనుభవాలు ఉన్నాయి. ఆదికాండం 19వ అధ్యాయము 18వ వచనంలో కూడా నీ ప్రాణాన్ని దక్కించుకోవడానికి ఇక్కడి నుంచి పారిపోము, నీ ప్రాణం దక్కించుకోమని దేవుడు లోతుతో మాట్లాడతాడు. ఇక్కడి నుంచి పారిపో, ఈ పర్వతం నుంచి పారిపో, ఈ ప్రాంతం నుంచి పారిపో, నీ ప్రాణాలు దక్కించుకుంటావు. యిర్మీయా గ్రంథం 39:18లోను, యిర్మీయా గ్రంథం 38:1, 48:6, అలాగే మొదటి సమూయేలు గ్రంథం 19వ అధ్యాయం 11, యెహెజ్కేలు గ్రంథం 33:9, యిర్మీయా గ్రంథం 39:18లో అయితే దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణాన్ని దక్కించుకుందు అంటాడు. సో మూడవది ప్రాణము దక్కించుకోవడం. కొన్ని కొన్నిసార్లు కుటుంబమే ప్రాణం, జనులే ప్రాణం, అలాగే సొంత ప్రాణం. మూడు రకాలు ఉన్నాయి మనకి. అయిన వారు కోల్పోతే ప్రాణం పోయినంతగా విలువెల్లాడిపోతాం. అలాగే సొంత ప్రాణాన్ని కూడా దక్కించుకుంటాం. ఇలా దావీదు జీవితంలోనే ఎక్కువగా చెప్పుకోవచ్చు మనం. దేవుడు అంటాడు కదా, నువ్వు దక్కించుకుందు. ఏం దక్కించుకున్నాడు? తన కుటుంబాన్ని దక్కించుకున్నాడు, తన భార్య బిడ్డలను దక్కించుకున్నాడు, తన ఆస్తి, తన దోపుడు సొమ్ముగా వాళ్ళ ఆస్తిని దక్కించుకున్నాడు. కాబట్టి ఈరోజు దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, దావీదు సంపాదించుకున్నట్లుగా ఈ సెప్టెంబర్ మాసంలో ఈ వాక్యము నువ్వు వింటూ ఉండగా నీవు కూడా దావీదు దక్కించుకున్నట్లుగా దక్కించుకుందువు. అది ఆస్త, అంతస్త, ఆరోగ్యమా, ఆనందమా, కుటుంబమా, ధనమా, ఇంకేదైనా ప్రాణమా, దేవుడు నీకు దక్కేటట్లుగా నీకోసం తన కలువరి శిలువలో ప్రాణం పెట్టాడు. నీకు ఇవ్వడానికి, నిన్ను సొంతం చేసుకోవడానికి, నీ నోటిలో నవ్వు ఉండడానికి దావీదు జీవితంలో జరిగిన ఈ అనుభవం మన జీవితంలో ప్రభు తోడయుండి మనకి మన కుటుంబాలకు అలా దక్కించుకునే గొప్ప ఆశీర్వాదం మనందరికీ దేవుడు అనుగ్రహించిన కాక. అందుకే కల్వరి శిలువలో మన ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడు. తలవంచండి, ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, దక్కించుకుందువు అనే సందేశం ద్వారా మీరు మాతో మాట్లాడారు. విన్న ప్రతి మాట మా అంతరంగాన్ని స్థిరపరచమని యేసు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్. మరణాత.